హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి టమాటా చారు చేసిన ఫ్రెండ్స్. ఏదైతే మనకి ఇంట్లో జ్వరం వచ్చినప్పుడు పిల్లలకిన ఏం తినబుద్ధి కావట్లేదు అన్నప్పుడు ఇలా టమాటా చారు చేసి పెట్టండి వేడివేడి అన్నంలోకి. మనం ఇంట్లో బాలెంతలిగిన ఉంటారు కదా, డెలివరీ అయిన వాళ్ళకి కూడా ఈ టమాటా చారు అయితే చాలా యూజ్ అవుతుంది. నేనైతే ఇలా టమాటాలు తీసుకున్నా. తీసుకొని ఇట్లా మంచిగా పండినవి చూసుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఉడకబెట్టుకోవడం కోసం ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని ఇలా వేసుకొని ఈ టమాటాలు మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. టమాటాలు ఎంత ఉన్నాయో అంతవరకు వాటర్ పోసుకొని కొంచెం దీంట్లోకి చింతపండు వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి ఎలా మసులుతున్నాయో, మంచిగా ఉడికిపోయినాయి టమాటాలు అయితే. ఇప్పుడు టమాటాల కోసం అయితే మంచి మసాలా ప్రిపేర్ చేసుకున్నాం. దానికోసం జీలకర్ర, మెంతులు, కొన్ని ధనియాలు దోరగా వేయించుకోవాలి. స్లోగా కలుపుకుంటూ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఈ పోపు దినుసులు అనేది వేయించుకోవాలి. మంచిగా వేగిపోయినాయి కదా, చల్లారబెట్టుకొని చిన్న రొట్టెలో దంచేసుకోవచ్చు. టమాటాలు కూడా చల్లారిపోయినాయి. మంచిగా ఇలా పిసుక్కోవాలి. టమాటాలు మొత్తం ఇలా పిసుక్కొని మంచిగా ఉడికినాయి కదా, మెత్తగా రసం అనేది మంచిగా వస్తుంది. చూడండి ఎంత బాగా ఉడికిపోయి ఎంత మంచిగా వచ్చినాయి. ఇలా మొత్తం తీసేసుకోవాలి. పిప్పి తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్నాం కదా, టమాటా రసం అయితే ఇంత వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లి పేస్ట్ వేసుకోండి, కొంచెమే కారం, కొంచెం పసుపు. నేనైతే ఇందాక జీలకర్ర, మెంతులు, ధనియాలు ఈ చిన్న రోట్లో దంచుకున్న మొత్తం వేసేసుకున్నా. ఇదైతే కొంచెం జీలకర్ర పొడి, ధనియా పొడి, కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొబ్బరి పొడి, కొంచెం కొబ్బరి పొడి, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని బాగా మసలు పెట్టుకుందాం. ఈ టమాటా చారు బాగా మసిలితే చాలా బాగుంటుంది. మసలు పెట్టేసుకుందాం. దీంట్లో కల్లుప్పు కూడా వేసుకుంటున్నాం. ఇంకా మంచి మసిలితే టేస్టీ టేస్టీగా టమాటా చారు అయితే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. రోజు తిన్నా తినాలనిపిస్తుంది. టమాటా చారు చాలా బాగుంటుంది. బాగా మసిలిపోయింది కదా, దీంట్లోకి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని కచ్చాబచ్చా దంచుకుని వెల్లిపాయలు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఈ పోపు అంతా మొత్తం దోరగా వేగేటట్టు స్లోగా కలుపుకుంటూ మంచి రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై కానివ్వాలి. ఈ ఆనియన్స్తో టమాటా చారు చాలా టేస్ట్ వస్తుందండి. కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలిపేసుకొని ఫైనల్గా కరివేపాకు కూడా కంపల్సరీ వేసుకోవాలి కాబట్టి కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి బాగా ఫ్రై అయిందిగా. ఆనియన్స్ మొత్తం ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా పోపును అనేది మాడకుండా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా కొంచెం ఇంగు వేసుకుంటే టమాటా చారు టేస్ట్ సూపర్గా ఉంటుందండి. స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగుతో. మంచి కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి టమాటా చారు పోసేసుకుందాం. ఫైనల్లీ టమాటా చారు రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ టమాటా చారు అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో వేసుకొని చారు పోసుకొని తిని సైడ్ డిష్గా ఒక ఆమ్లెట్ వేసుకొని తినండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నేను చేసిన టమాటా చారు మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ అండి.